ఈసారి ఐపీఎల్ కారణంగా స్టార్ క్రికెటర్ హార్దిక్ పాండ్యా అతని భార్య నటాషా స్టాంకోవిచ్ వార్తల్లో నిలిచారు. లైఫ్ పార్టనర్తో క్రికెటర్కి మధ్య రిలేషన్షిప్ దెబ్బతినిందనే వార్తలు గత కొద్ది రోజులుగా చక్కర్లు కొడుతున్నాయి. అయితే వీళ్ల కాపురంలో కలహాలకు కారణం ఏమిటనే దానిపై ఇప్పటి వరకు ఎలాంటి సందేహాలు రాకపోయినప్పటికీ హార్దిక్ పాండ్యా భార్య మరో వ్యక్తితో శనివారం లంచ్కి వెళ్లి వస్తున్న ఫోటోలు, వీడియోలతో ఈ పుకార్లు నిజమే అయి ఉండవచ్చనే సందేహాలు తలెత్తుతున్నాయి. ఐపీఎల్ నుంచి హార్దిక్ పాండ్యా కెప్టెన్సీగా ఉన్న ముంబై ఇండియన్స్ జట్టు ఓడిపోయి పక్కకు వచ్చినప్పటి నుంచి ఈ జంట మధ్య అగ్గిరాజుకుంది. దాని ప్రభావం వల్లే హార్దిక్ పాండ్యా భార్య నటాషా తన ఇన్స్టాగ్రామ్ నుండి తన భర్త పేరును తొలగించినట్లుగా తెలుస్తోంది. హార్దిక్ పాండ్యా భార్య Natasha Stankovic Serbia model cum నటిగా బాగా పాపులర్ అయింది. సోషల్ మీడియా ద్వారా మరింత క్రేజ్ సంపాదించుకుంది. అయ్యేత శనివారం ఆమె స్నేహితుడితో కలిసి ఓ రెస్టారెంట్కు వెళ్లిన వీడియో, ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఆమె కొన్ని గంటల ముందు ఎవరో రోడ్డున పడబోతున్నారని ట్రాఫిక్ సిగ్నల్స్ పోస్టర్ పోస్ట్ చేసిన వార్తలకు డైవర్స్ వార్తలకు లింకు ఉన్నట్లుగా అర్థమవుతోంది. అయితే ఇవన్నీ ఆమె తన భర్త హార్దిక్ పాండ్యను ఉద్దేశించి చేసిందా లేదా అనే దానిపై మాత్రం ఆమె నోరు మెదపలేదు. హార్దిక పాండ్యాతో డైవర్స్ వార్తలు వైరల్ అవుతున్న సమయంలోనే అతని భార్య నటాషా ఈ రకమైన పోస్ట్ పెట్టడం, కామెంట్ చేయడం చూస్తుంటే ఖచ్చితంగా ఈ వార్త పుకారు కాదు, వాస్తవమే అనే సందేహాలు అందరిలో కలుగుతున్నాయి. హార్దిక్ పాండ్యా భార్య నటాషా స్టాంకోవిక్ శనివారం ఆమె స్నేహితుడు అలెగ్జాండర్ అలెక్సిలిక్తో కలిసి కనిపించింది. ఆమె అతనితో కలిసి భోజనం చేయడానికి తన కారులోంచి దిగింది. ఓవైపు టీమిండియా స్టార్ క్రికెటర్తో విడాకులు వార్త వైరల్ కావడం, మరోవైపు ఈ మోడల్ బాయ్ ఫ్రెండ్తో లంచ్కి రావడం చూసి ఫోటోగ్రాఫర్లు వీడియోలు తీశారు. విడాకుల వ్యవహారంపై ప్రశ్నించడంతో ఆమె జవాబు ఇవ్వకుండానే కారు ఎక్కి వెళ్లిపోవడంతో మరింత వైరల్ అవుతోంది. హార్దిక్ పాండ్యా, నటాషా వివాహం జరిగి 4 సంవత్సరాలు పూర్తయింది. హార్దిక్ పాండ్యా మే 2020లో నటాషాను వివాహం చేసుకున్నాడు. పెళ్లి అయిన వెంటనే హార్దిక్, నటాషా కూడా తల్లిదండ్రులు అయ్యారు. హ్యాపీగా సాగుతున్న వీరి కాపురంలో కలహాలు డబ్బు విషయంలో వచ్చాయా లేక నటాషా బాయ్ ఫ్రెండ్ కారణంగానే విడిపోవాలని అనుకుంటున్నారా అనే నెటిజన్లు సందేహపడుతున్నారు. గత సంవత్సరం 2023లో హార్దిక్ పాండ్యా, నటాషా దంపతులు ఒక కొడుకుకు జన్మనిచ్చారు. ఇప్పుడు హార్దిక్ ఆరాధ్య కుటుంబం తరచుగా సోషల్ మీడియాలో కలిసి కనిపిస్తుంది. అయితే వీటన్నింటి మధ్య హార్దిక్, నటాషాల రిలేషన్షిప్లో చీలిక ఉందని పుకార్లు క్రికెట్ అభిమానులకు జీర్ణించుకోలేకపోతున్నారు. మార్చి 4న హార్దిక్ భార్య నటాషా పుట్టిన రోజు కావడంతో వీరి రిలేషన్షిప్ విషయానికి కూడా ప్రజల దృష్టికి వచ్చింది.
అయితే తన భార్య పుట్టినరోజు సందర్భంగా కూడా హార్దిక్ ఎలాంటి పోస్ట్ చేయలేదు. దీని తరువాత కూడా అభిమానులకు వారి సంబంధంపై చాలా సందేహాలు ఉన్నాయి. అయినప్పటికీ నటాషా తన ఇన్స్టాగ్రామ్ నుండి తన భర్తతో ఉన్న ఫోటోలను ఇప్పటికీ తొలగించలేదు. ముంబైలో జరిగిన పార్టీ సందర్భంగా హార్దిక్ పాండ్యా, నటాషా ప్రేమకథ మొదలైంది. ఇక్కడే ఇద్దరూ మొదటిసారి కలుసుకుని స్నేహితులయ్యారు. దీని తర్వాత ఇద్దరూ కలిసి ఎక్కువ సమయం గడపడం ప్రారంభించారు. హార్దిక్, నటాషా కలిసి కొన్ని నెలలు గడిపారు. వారి స్నేహం ప్రేమగా మారింది. దాని తర్వాత ఇద్దరూ కొంతకాలం డేటింగ్ కొనసాగించారు. ఇద్దరూ తమ బంధాన్ని దాచిపెట్టారు. లాక్డౌన్ ముగిసిన తర్వాత హార్దిక్ పాండ్యా, నటాషా 2020లో వివాహం చేసుకోవడం ద్వారా తమ ప్రేమను బహిరంగపరిచారు. మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తల ప్రకారం హార్దిక్ పాండ్యా భార్య బాలీవుడ్ నటి నటాషా స్టాంకోవిచ్ విడాకులు తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు. అలా విడాకులు తీసుకుంటే పాండ్యా తన ఆస్తిలో 70% భార్యకు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇందులో ట్విస్ట్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు పాండ్యాకు సంబంధించిన ఓ పాత వీడియో అంటే 2017లో చేసిన ఇంటర్వ్యూ వైరల్ అవుతోంది. అవును, 2017లో గౌరవ్ కపూర్తో పాత ఇంటర్వ్యూ వీడియో వైరల్ అవుతోంది. ఇందులో హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ, నా తండ్రి, సోదరుడు, నా ఆస్తులు అమ్మ పేరు మీదనే ఉన్నాయి. నా కారు, ఇల్లు సహా అన్నీ మా అమ్మ పేరు మీద ఉన్నాయని ఈ ఇంటర్వ్యూలో చెప్పాడు. అంటే నా ఆస్తిలో దాదాపు 50% అమ్మ పేరు మీద ఉంది. నాపై నాకు నమ్మకం లేదు. నా పేరు మీద ఏమీ తీసుకోను. పైగా నేను ఎవరికీ 50% ఇవ్వాలనుకోవడం లేదని చెప్పాడు హార్దిక పాండ్యా. క్రికెటర్ పేరుతో ఆస్తులు లేనప్పుడు నటాషాకు ఎలా 70% వాటా ఇస్తారనే చర్చ కూడా జరుగుతోంది. భవిష్యత్తులో ఏదైనా జరిగినా నా ఆస్తిలో 50% నష్టపోకుండా చూసుకుంటాను. ప్రస్తుతం ఈ వీడియో బాగా వైరల్ అవుతోంది. ఇది జరిగినప్పుడు పాండ్యా తెలివితేటలు చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే ఈ వీడియో పాతది. ఇప్పుడు పాండ్యా ఆస్తి గురించి అధికారిక సమాచారం లేదు. ఐపీఎల్లో నిరాశపరిచిన హార్దిక్ పాండ్యా ఇప్పుడు ఐసీసీ T20 ప్రపంచకప్కు సిద్ధమవుతున్నాడు. ఇదిలా ఉంటే వీరి విడాకుల వార్త బయటకు వచ్చింది. మీడియా కథనాలు నమ్మితే హార్దిక్ పాండ్యా మరియు నటాషా స్టాంకోవిచ్ మధ్య సంబంధం విడాకుల స్థాయికి చేరుకుంది. మరి దీనిపై ఈ జంటలో ఎవరు ముందుగా స్పందిస్తారు? దీన్ని ఖండిస్తారా లేక నిర్ధారిస్తారా అనేది సస్పెన్స్గా మారింది. ఇప్పటి వరకు స్టార్ జోడిగా సోషల్ మీడియాలో వీడియోలు, ఫోటోలతో అందరికీ హాట్ ఫేవరెట్గా మారిన ఈ జంట విడిపోవడానికి హార్దిక్ అభిమానులు ఇష్టపడటం లేదు. కలిసి ఉంటేనే బాగుండని కామెంట్స్ షేర్ చేస్తున్నారు. ఒక కొడుకుతో సాఫీగా, హ్యాపీగా సాగిపోతున్న వీరి కాపురంలో కలహాలు దూరమై సంతోషంగా ఎప్పటిలాగానే కలిసి ఉండాలని కోరుకుంటున్నారు క్రికెట్ అభిమానులు. మరి ఈ జంట ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.